విశాఖపట్నం సింహాచలం ఆలయంలో జరిగిన ఘోర ప్రమాదం దేశవ్యాప్తంగా భక్తులను, మనుషులను కలిచివేసింది. ఏడు అమాయక భక్తుల ప్రాణాలు ఒక్కసారిగా పోయాయి. అసలు ఈ ప్రమాదానికి కారణం ఏమిటి? ఇందులో ఎవరి నిర్లక్ష్యం ఉంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మే ఒకటి తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఆలయ ప్రాంగణంలో క్యూలైన్ సమీపంలో ఒక గోడ అకస్మాత్తుగా కూలిపోయింది. ఈ సమయంలో ఆలయంలో చందనోత్సవం జరుగుతుంది. వందలాది భక్తులు అక్కడ గుమ్మిగూడి ఉన్నారు. ఒక్కసారిగా గోడ కూలడంతో ఏడు మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమంది గాయపడ్డారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిలో అత్యంత హృదయ విదారక విషయం ఏమిటంటే ఒక కుటుంబానికి చెందిన నలుగురు ఉన్నారు. కొత్తగా పెళ్ళైన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉమామహేశ్వర్ మరియు శైలజ, ఆమె తల్లి వెంకటరత్నం మరియు ఆమె మామ మహాలక్ష్మి ఈ ప్రమాదంలో మృతి చెందారు. వాళ్ళ కుటుంబం అంతా దేవుని దర్శనానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయారు. ఈ గోడ ఇటీవలే నిర్మించబడినదని అధికారులు చెప్తున్నారు. కానీ భక్తుల అభిప్రాయం ప్రకారం నిర్మాణంలో తక్కువ సిమెంట్, అధిక మట్టి వాడారని తెలుస్తుంది. గోడకు బీమ్లు లేకపోవడం కూడా ప్రధాన కారణమని చెప్తున్నారు. ప్రమాదానికి ముందు నలభై నిమిషాల పాటు భారీ వర్షం కురిసింది. నీరు గోడకు చేరి బలహీనంగా మారింది అధికారులు ప్రాథమికంగా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించింది. మూడు సభ్యుల దర్యాప్తు కమిటీ ఏర్పాటు చేసింది. డెబ్బై రెండు గంటల్లో ప్రాథమిక నివేదిక, ముప్పై రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వాల్సిందిగా ఆదేశించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఘటనపై విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆదరణ అందిస్తుందని తెలిపారు. విపక్షాలు ఈ సంఘటనపై ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ఆలయాల్లో భద్రతా చర్యలు తీసుకోకపోవడమే ఈ సంఘటనకు కారణమని అన్నారు. ప్రజలు కూడా సామాజిక మాధ్యమాల్లో ఆలయ పరిపాలనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం వేలాది మంది వచ్చే ఆలయంలో ఈ స్థాయి నిర్లక్ష్యం విచారకరం. ఈ ఘటన మనకు చెప్పేది ఒకటే, మన భక్తి సరే కానీ భద్రత కూడా ముఖ్యమే. దేవాలయాల్లో ఖచ్చితమైన నిర్మాణ ప్రమాణాలు పాటించాలి. ప్రభుత్వం, ఆలయ కమిటీలు భక్తుల ప్రాణాలను రక్షించే విధంగా వ్యవహరించాలి. ఈ విషాద ఘటన మళ్ళీ ఎవరికీ జరగకూడదని ప్రార్థిద్దాం. మీ అభిప్రాయం ఏమిటో, ఈ ప్రమాదానికి ఎవరు బాధ్యులో కామెంట్లో చెప్పండి. వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.